హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే జనవరి 1 నుంచి బ్యాంకులకు కొత్త టైమింగ్స్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వివిధ పనుల నిమిత్తం నిత్యం బ్యాంకులకు వెళ్తుంటారా? అయితే ఈ వార్త మీకోసమే. బ్యాంకు తెరిచే వేళలు, మూసే సమయం ఒక్కొక్క బ్యాంకుకు ఒక్కొక్క రకంగా ఉంటాయి. దీంతో ప్రజలు చాలాసార్లు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో బ్యాంకింగ్ సేవలను మెరుగుపరచడానికి మధ్యప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని జాతీయ బ్యాంకుల పనివేళలు ఒకే విధంగా ఉండేలా చర్యలు తీసుకుంటుంది. ఈ మార్పులు 2025 జనవరి 1 నుండి అమల్లోకి వస్తాయి. ప్రభుత్వం తీసుకొచ్చిన మార్పుల ప్రకారం రాష్ట్రంలోని అన్ని బ్యాంకులు ఉదయం 10 గంటలకు తెరిచి సాయంత్రం 4 గంటలకు మూసివేస్తారు. రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశంలో ఈ నిర్ణయాన్ని ఆమోదించారు. బ్యాంకింగ్ సేవలను క్రమబద్ధీకరించడంలో ఈ చర్య సహాయపడుతుందని కమిటీ అభిప్రాయపడింది. ఇంకా వివిధ బ్యాంకులకు వేరువేరు సమయాల కారణంగా ఖాతాదారులు గందరగోళానికి గురవుతున్నారు. చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. కొన్ని బ్యాంకులు ఉదయం 10 గంటలకు తెరుచుకోగా మరికొన్ని బ్యాంకులు ఉదయం 10 గంటల 30 నిమిషాలు లేదా 11 గంటలకు తెరుచుకుంటాయి. ఈ వ్యత్యాసం కారణంగా ఓ బ్యాంకు నుంచి మరో బ్యాంకుకు వెళ్లాల్సి ఖాతాదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కస్టమర్లు ఇప్పుడు వివిధ బ్యాంకు షెడ్యూల్ ప్రకారం ప్రణాళిక లేకుండా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల మధ్య ఏ బ్యాంకుకైనా వెళ్ళవచ్చు. ఏకరీతి పనివేళలు ఉండటం వల్ల గందరగోళం తగ్గుతుంది. వినియోగదారులు ఎక్కువసేపు వేచి ఉండాల్సిన అవసరం కూడా లేదు. అన్ని బ్యాంకులు ఒకే సమయంలో పనిచేయటం వల్ల ఇంటర్ బ్యాంకు లావాదేవీలు, కస్టమర్ రిఫరల్స్ వంటి సేవల్లో మెరుగైన సమన్వయం ఉంటుంది. దీనివల్ల ఉద్యోగులకు కూడా మేలు జరుగుతుంది. ఎందుకంటే ఇది ఆఫీస్ షిఫ్టుల మెరుగైన ప్రణాళికలో సహాయపడుతుంది. మధ్యప్రదేశ్ తీసుకున్న ఈ చర్యలను దేశంలోని ఇతర రాష్ట్రాల్లో కూడా అనుసరించవచ్చు.